హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నేమ్ కూడా Annavarapu and Sons. Shop number four one five four one six, Vasavi wholesale cloth market, tenth line left side, Guntur వస్తుంది మీకు ఇది. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి పట్టు శారీస్, డిజైనర్ క్యాట్లాగ్ అన్ని రకాలు ఉంటాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు శ్రావణ మాసానికి మంచి మంచి వెరైటీస్ అయితే చాలా రకాలు వచ్చినాయి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం మాత్రం
అందరికీ నమస్తే, welcome to our channel Annavarapu and Sons and my name is Sunil అండి. అండ్ మనది వచ్చేప్పటికి Vasavi wholesale cloth market tenth and left side వస్తుంది, గుంటూరు వస్తుంది మీకు. మనదైతే పక్కా హోల్సేల్ షాప్ అండి. మీకు ఓన్లీ హోల్సేలే వస్తుందండి. రెగ్యులర్గా వచ్చేప్పటికి ఎక్కువగా మెజారిటీ అనేది బేసిక్ అయితే. అండ్ మీకు ఖాళీగా ఉన్న ఫ్రీగా ఉన్నప్పుడు రిటైల్ కూడా ఇస్తాం మీకు, బట్ సపరేట్ కాస్ట్ ఉంటుంది మీకు. And only bundle to bundle wise కానీ, అండ్ మీకు bale to bale bale to bale wise, and మీకు ఒకే కలర్ ఒకే డిజైన్లో టెన్ శారీస్ ట్వంటీ శారీస్ అలా కూడా మన దగ్గర దొరుకుతాయి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసేయండి. అండ్ మీకు మన దగ్గర వచ్చేప్పటికి ఓన్లీ బార్ శారీసే ఉంటాయి, కట్ శారీస్ అయితే ఏమి ఉండవు. మిస్ప్రింట్ ఉంటాయి అండ్ ఫ్రెష్ కూడా ఉంటాయి. అండ్ మీకు cut sarees I mean bale to bale అలా అయినా తీసుకోవచ్చు మన దగ్గర వచ్చేప్పటికి. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, no C O D options and no exchange, no return policies.
And ఈరోజు ఐటమ్ ఏంటి?
అండ్ టుడే అయితే చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీ అండి మీకు. అండ్ మీకు ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగా ట్రెండింగ్ మంగళగిరిలో మీకు అలాంటి టైప్ ఆఫ్ శారీస్లోనే సెమీ మంగళగిరి రెప్లికా శారీస్ అంటారు. అండ్ ఫస్ట్ అయితే ఒక శారీ చూపిస్తాను, తర్వాత శారీ గురించి చెప్తాను మీకు.
ఓకే, ఈరోజు ఐటమ్ అయితే చూసేద్దాం. ఒకసారి శారీ మొత్తం చూసిన తర్వాత మనం డీటెయిల్స్ అనేది అడుగుదాం, ఏంటి ఇది, ఎలాగా క్లాత్ అయిందని చెప్పి. ఓకే, మంచి trending colour combination,
Mangalagiri semi అండి, పవర్ లూమ్ వస్తుంది మీకు, handloom కాదు. సెమీ మంగళగిరి అండి, పవర్ లూమ్ వస్తుంది, handloom కాదు. బట్ డిజైన్స్ అయితే handloom వచ్చే డిజైన్స్ లాగే వస్తుంది మీకు అది.
సెమీ మంగళగిరిలో power loom item.
Power loom ఇది, ఓకేనా.
Okay
మీకు రెప్లికా డిజైన్స్ అంటే మీకు సేమ్ హ్యాండ్ మేడ్ వచ్చేవే, బట్ ఇదేంటంటే మిషన్ మేడ్ మీకు. అంటే మీకు ప్యాటర్న్ అటువైపు ప్రింట్స్ చేస్తారు మీకు అన్నీ కూడా.
okay
ఆ టైప్ ఆఫ్ శారీస్ మీకు అన్నీ కూడా అన్నీ కూడా డిజైన్ కాన్సెప్ట్ మీకు, అన్నీ కూడా హెవీ బార్డర్స్. ఫస్ట్ శారీ అయితే చూపిస్తాను మీకు. శారీ అయితే చాలా బాగుంటుంది, exclusive variety ఇది అయితే.
and కలర్ కాంబినేషన్ అయితే మంచి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్లో తెప్పించేసామండి. చాలా బాగుంది శారీ గెటప్ అయితే. అండ్ బార్డర్ చూస్తే మనకి మోకాల దాకా అయితే వచ్చింది, నీ దాకా వచ్చింది బార్డర్.
ఓన్లీ శారీకనే కాదు, కస్టమైజేషన్కి, లెహంగాస్కి వాటికి కూడా బాగుంటుంది శారీ అనేది ఇది.
ఓకే
ఇదిగోండి, ఇది పల్లో పాట, ఇది పల్లో పాట.
ఓకే ఇది పళ్ళపాట. అండ్ బ్యూటిఫుల్ టజిల్స్ కూడా వచ్చేసాయి మొత్తం మనకి.
శారీ చూపిస్తాను చూడండి, శారీ అయితే అదిరిపోతుంది అసలు,
వావ్, చాలా పెద్ద బార్డర్, చాలా బాగుంది అసలుకి.
చాలా పెద్ద బార్డర్ అండి.
అసలు చెప్పక్కర్లేదు అసలు శారీ ఎలా ఉందో అసలుకి.
ఇలా వచ్చేసింది మీకు శారీ మొత్తం కూడా
ఓకే, మళ్ళీ మధ్యలో మనకి జరీ బుట్ట కూడా వచ్చింది
విత్ జరీ కూడా. అండ్ మీకు కలంకారీ స్టైల్ కూడా హ్యాండ్ మేడ్ స్టైల్ లాగే వస్తుంది మీకు శారీ మొత్తం కూడా. అండ్ మొత్తం కూడా హెవీ వీవింగ్ కాన్సెప్ట్, కింద బార్డర్ కానీ పళ్ళు కానీ అండ్ పైన జరీ బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు కాంట్రాస్ట్గా మీకు. అండ్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. Lavender with green colour combination మీకు చాలా రేర్ కాంబినేషన్ మీకు శారీ కూడా. సేమ్ యాక్చువల్లీ ఇదేంటంటే మీకు నైన్ థౌజండ్లో వస్తుందండి మీకు ప్యూర్ ఐటమ్ వచ్చేప్పటికి ఒరిజినల్ది.
లావెండర్కి గ్రీన్ ఒరిజినల్లో
మీకు అదే డిజైన్ని మీకు దీంట్లో దింపాం మేము, రెప్లికా దాంట్లో తీసాం.
రెప్లికా.
ఓకేనా, చాలా హెవీగా వస్తుంది మీకు అది కూడా.
ఓకే, నైన్ థౌజండ్ శారీ దాని తాలూకా రెప్లికా శారీ అండి.
అండ్ చాలా రేర్గా వస్తుంది రెప్లికా శారీ అండి. ఓకేనా, అండ్ ఇది పల్లో పార్ట్ ఇది and blouse part.
Okay, blouse మంచి బ్యూటిఫుల్ డిజైన్, సన్న డిజైన్లో సన్న border,
Classy design చాలా బాగుంది మీకు with zari border. And ఇది వచ్చేప్పటికి లాట్ ఐటమ్ అండి, మీకు మిస్ప్రింట్ రాదు, ఏమీ రాదు. ఓకేనా, మిస్ప్రింట్ అయితే ఏమీ రాదు, లాట్ ఐటమ్ జస్ట్ అంతే, ఆఫర్ ఐటమ్ మీకు ఇది.
lot item offer.
అండ్ ప్రజెంట్ అయితే దీని రేట్ వచ్చేప్పటికి కాస్ట్ వచ్చేప్పటికి చాలా రీజనబుల్ రేటు, హెవీ మీకు హెవీ ఐటమ్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ రేట్లో వచ్చింది. Only just ten ninety nine rupees మాత్రమే.
Okay, ten ninety nine.
Ten ninety nine అండి.
Okay
ఓకేనా, మీకు అంటే లెవెన్ హండ్రెడ్ పడుతుంది మీకు. అండ్ షిప్పింగ్ అనేది additional cost, only eleven hundred rupees అండి.
ఓకే, అంటే ఇది నైన్ థౌజండ్ తాలూకా రెప్లికా శారీ అన్నారు మీరు.
అవునండి,
అంటే రెప్లికా యాక్చువల్లీ ప్రైస్ ఎంత? మన దగ్గర ఆఫర్ కాబట్టి eleven hundred.
eleven hundred replica actually actual price అయితే మీకు ఫోర్ ఫైవ్ ఉంది, నాలుగు వేల ఐదు వందలు రెప్లికానే మీకు దాంట్లోనే.
Replica sari original price ఎంత? నాలుగు వేల ఐదు వందలు రెప్లికానే.
అలాంటి దాంట్లో లాట్ వచ్చింది మీకు జస్ట్ ఒక fifteen pieces sixteen pieces వచ్చినాయి మీకు అంతే.
ఓకే, ఇక్కడ ఈ పక్కన ఉన్నాయి కదా.
మీకు items అయితే చాలా బాగున్నాయి, ఎవరు మిస్ కావద్దు.
Okay,
Only just ten ninety nine rupees అండి.
four thousand five hundred replica sari price. మనకి ఆఫర్లో లాట్లో వచ్చింది. ఒక ఫిఫ్టీన్ శారీస్ అయితే వచ్చాయి, just ten ninety nine rupees.
అవునండి.
ఓకే
నెక్స్ట్ మంచి ఇంకొక బ్యూటిఫుల్ సారీ, మంచి గ్రే కలర్, దాని మీద హ్యాండ్ కలంకారీ. మీకు కలర్ చాలా డిఫరెంట్ వచ్చిందండి. అంటే ఇటు గ్రీను లేదు, ఇటు గ్రే కాదు, గ్రే గ్రీన్ లాగా అలా ఇచ్చాను మీకు కాన్సెప్ట్ అయితే. మీకు శారీస్ అన్నీ కూడా ఒకేలాగా అనిపిస్తుంది మీకు. అండ్ పళ్ళు కూడా హెవీగానే వస్తుంది మీకు, ఒకే టైప్ వస్తుంది. ఇది పళ్ళు అండి.
ఓకే, ఇది పళ్ళు.
శారీ మొత్తం కూడా హెవీ జరీ బోర్డర్ మీకు. కాస్ట్ మీకు కాస్ట్లీ శారీస్ కాబట్టి మొత్తం ఓపెన్ చేయట్లేదు, మీకు ఐడియా కోసం ఒక శారీ అయితే మొత్తం ఓపెన్ చేసి చూపించాను మీకు. శారీస్ అయితే చాలా మంచి ఆఫర్ ఐటమ్ అవుతుంది.
Okay,
Only just ten ninety nine rupees మాత్రమే, అడిషనల్ అండి.
అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్,
ఓకే
దాంట్లోనే ఇంకో కలర్ కాన్సెప్ట్ అండి.
ఓకే, చాలా బాగుందండి. జస్ట్ లెవెన్ నైంటీ నైన్, అదే ten ninety nine.
ఏమైనా కో సిస్టర్స్ కానీ only just ten ninety nine rupees కాబట్టి మంచి ఆఫర్ ఐటమ్ మీకు ఇది, హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఓన్లీ వన్ టైం ఆఫర్ మాత్రమే అండి. నేను మళ్ళీ అడిగినా కూడా నేను ఇవ్వలేను,
ఎక్కువ పీసులు కూడా లేవు. ఆ పదిహేను పీసులు అంటే ఒక పదిహేను ఇరవై మంది కస్టమర్స్కి ఇవ్వగలం ఈ పీసెస్ అయితే, అంతే.
అంతే అండి. కొద్దిగా వెంటనే చూసిన వెంటనే బుక్ చేసుకోండి.
నెక్స్ట్ ఇంకొక beautiful sari.
Okay, wow, colour combination చాలా బాగుంది ఇది.
పైన అంతా కూడా కలంకారీ లీఫ్ డిజైన్, కింద వచ్చేప్పటికి పిచ్వాయి డిజైన్. పిచ్వాయి అనేది అన్నిట్లో వస్తుంది, బట్ శారీ తగ్గట్టే డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అసలు డిజైన్ చూడండి ఎంత బాగా హైలైట్ అయిందో, అసలు డిజైన్ చూడండి ఎంత మంచి బాగా హైలైట్ అయిందో. మీకు ఆవు కానీ, ఆవు మెల్లో గంటల డిజైన్ కానీ చాలా బాగా హైలైట్ వచ్చింది. అండ్ మీ కింద జరీ బోర్డర్ అండ్ పైన colour combination with zari buta combination and designing కూడా అవుట్లైనింగ్ అనేది చాలా బాగా వచ్చింది మీకు. ఇది సారీస్కి ప్యూర్లో వచ్చే గెటప్ వచ్చిందండి దీంట్లో కూడా.
ఓకే, రెప్లికా అని ఏమాత్రం అనిపిదు అసలుకి.
కాస్ట్ అయితే అవునండి, మీకు శారీ కట్టుకుంటే మీకు ఒరిజినల్ది ఇది కట్టుకుంటే ఏది నైన్ థౌజండ్ది ఏది మన లెవెన్ హండ్రెడ్ రూపీస్ శారీ అనేది ఎవరు ఏం చెప్పలేరు, అంత బాగా రెడీ చేశారు దీంట్లో అయితే.
ఓకే,
నెక్స్ట్
కలర్ కాంబినేషన్ చూడండి అసలుకి ఎంతెంత బాగున్నాయి అసలుకి ప్రతిదీ.
చాలా బాగా ఇచ్చాడు మీకు డిజైన్ కూడా, అపీరెన్స్ కానీ డిజైనింగ్ కానీ కాన్సెప్ట్ కానీ అండ్ ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి. ఈ కాస్ట్కి అయితే అసలు రాదు మీకు ఇది.
మన కస్టమర్స్కి అయితే చెప్పక్కర్లేదు మన దగ్గర క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తామనేది. కొత్త వాళ్ళ కోసం ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడం అంతే.
అండ్ మీకు ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఆఫర్ శారీస్ వచ్చినప్పుడు మిస్ కాకుండా హ్యాపీగా తీసుకోవచ్చు.
చాలామంది కూడా అసలు యాక్చువల్లీ రోజుకి నాకు ఎయిటీన్ థౌసండ్ మెంబర్సే ఉన్నా కూడా సబ్స్క్రైబర్స్, రోజుకి ఫైవ్ కే సిక్స్ కే వచ్చిందండి మీకు వ్యూస్ అనేది.
వ్యూస్
ఓకేనా? చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తున్నారు మీకు.
రెగ్యులర్ కస్టమర్స్ అందరు మళ్ళీ
అందరు రెగ్యులర్ కస్టమర్స్, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎప్పుడు రెగ్యులర్గా చూసేవాళ్ళే, రెగ్యులర్గా ఆర్డర్ చేసేవాళ్ళే, రెగ్యులర్గా చూసేవాళ్ళే. సబ్స్క్రైబ్ చేసుకుంటే అనేది ఏంటంటే పొద్దున్నే నోటిఫికేషన్ వస్తుంది మీకు, వెంటనే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అనేది మీ ఫోన్లోకి వచ్చేస్తుంది డైరెక్ట్గా.
అంటే చాయిస్ అనేది మీకు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక ట్వంటీ శారీస్లో మీకు కావాల్సిన కలర్ కలర్ అనేది హ్యాపీగా చూస్ చేసుకోవచ్చు.
కలర్ కాన్సెప్ట్ చూడండి, యాంటిక్ కలర్ పీస్ ఇది. డిజైన్ అయితే చాలా బాగుంది, బ్లూ కలర్ చాలా బాగుంది మీకు.
సూపర్ ఉంది అసలుకి.
అండ్ మీకు బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా చూడండి, హ్యాండ్ అయ్యేలాగా వస్తుంది మీకు శారీ కలరింగ్ అనేది.
ప్లెయిన్ ఇవ్వలేదు, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ డిజైన్ డై ఇచ్చాడు, మళ్ళీ డిజిటల్ ఇచ్చాడు.
జరీ కూడా ప్లస్ మీకు కలంకారీ ఐటమ్, కింద జరీ బోర్డర్.
ఓకే,
ఈ కాస్ట్కే మళ్ళీ అన్నీ కూడా.
చాలా బాగున్నాయి శారీస్.
నెక్స్ట్ దీంట్లోనే ఇలాంటి టైప్ ఆఫ్ బేస్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ,
ఈ ప్రైజెస్కి అయితే నథింగ్ అండి, ఇదైతే మంచి challenging offer price.
gold honey gold colour ఇది, అంటే తేనె and gold shade mixed shade ఇది. అన్నీ కూడా handloom వచ్చే కలర్సే వస్తాయండి దీంట్లో కూడా. మీకు ఐటమ్ అయితే చాలా బాగుంది, ఎవరు మిస్ కావద్దు. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, సారీ అయితే సూపర్ హైలైట్.
ఓకే, ఇలాంటి మరిన్ని ఆఫర్ శారీస్ కోసం అయితే మా ఛానల్ అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా ఐటమ్ మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
నెక్స్ట్ ఇంకొక beautiful colour, grey colour, దాని మీద మీకు ఆవుల్ డిజైన్.
Okay
అండ్ ఈ డిజైన్ అయితే పర్టికులర్గా ఇప్పుడు బాగా హైలైట్ అండి. మీకు ఆ డిజైన్ కూడా అవుట్లైన్ కానీ చాలా బాగా ఇచ్చాను మీకు. Only just ten ninety nine rupees మాత్రమే.
ఓకే, ఒకసారి కలర్ కాంబినేషన్స్ అన్నీ ఒకసారి ఒక లుక్ అయితే చేద్దాం ఫస్ట్ నుంచి మనం.
చాలా బాగున్నాయండి శారీస్ కూడా.
స్క్రీన్ షాట్ అనేది చాలా మందికి రావట్లేదు ఫ్రెండ్స్, కొద్దిగా స్క్రీన్ షాట్ నేర్చుకోండి. పెద్దవాళ్ళు కూడా చాలామంది చేస్తున్నారు, కానీ నేను వాళ్ళకి చెప్పే లోపల నాకు ఇక్కడ శారీస్ కూడా అయిపోతాయి, అందుకని చెప్తున్నాను మీకు ఇది. అండ్ సంపంగి గ్రీన్ కలర్ ఇది, సంపంగి గ్రీన్ ఇది.
సంపింగి గ్రీన్. ఓకే,
అండ్ డిజైనింగ్ కూడా అవుట్లైన్ డిజైన్ చాలా బాగా ఇచ్చాడు. అండ్ సేమ్ డిజైన్లో ఇంకొక బ్యూటిఫుల్ కలర్. యాక్చువల్లీ ఎప్పుడు కూడా ఆఫర్లో కలర్స్ అనేవి రావు, ఎప్పుడు కూడా సింగిల్ సింగిల్ షేడ్సే వస్తాయి.
అవును రావు.
బట్ ఈసారి ఏంటంటే లక్కీగా కలర్స్ కూడా వచ్చినాయి. అండ్ రీసెలర్కి హోల్సేల్ వాళ్ళకి కూడా చాలా మంచి ప్రైస్ ఇది మీకు.
చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి, లెవెన్ హండ్రెడ్ అంటే.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి పీచ్ కలర్ షేడ్ ఇది,
ఓకే, కనకాంబరం షేడ్లా కనబడుతుంది కానీ పీచ్ అండి వీడియోకి.
పీచ్ కలర్ షేడ్ ఇది, మంచి క్లాసీ కలర్.
అండ్ ఇది ఒక్కసారి ఓపెన్ చేద్దాం శారీ మనం.
ఓపెన్ చేస్తాను, ఇప్పుడు దాకా ఇంకో శారీ కూడా ఓపెన్ చేయలేదు కదా, బట్ డిజైన్ వేరే అందుకని. ఇది పల్లో పాటు, ఇది శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది.
శారీ చూడండి. ఓకే,
శారీ ఓపెన్ చేసి చూడండి అసలు ఎంత బాగుందో అసలు. శారీ అయితే సూపర్ కాన్సెప్ట్, చాలా హైలైట్ అండి.
చాలా బాగుంది శారీ గెటప్,
మీరు లెహంగా కుట్టిస్తే ఏ nine thousand ten thousand looking cost వస్తుంది మీకు అది, అంత కాస్ట్ లుకింగ్ వస్తుంది మీకు ఇది.
అంత బాగున్నాయి శారీస్ అయితే.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అదే కలర్ కాంబినేషన్స్ చూడండి, డిజైన్ కానీ అండ్ మీకు ఫ్యాబ్రిక్ కానీ, కింద జరీ వీవింగ్ కూడా కలర్ తగ్గట్టుగా డిజైన్ తగ్గట్టుగా జరీ వీవింగ్ మారిపోద్ది.
ఒకటి ఒక్కోలాగా.
అన్నిటికీ ఒకే జరీ డిజైన్ అనుకోకండి, ఓకేనా? క్లారిటీగా చూస్తే మీకు అర్థమైంది. ఇదిగోండి, ఇది మ్యాంగో ఇచ్చాడు, ఇదేమో ఫ్లవర్ గెటప్ ఇచ్చాడు. శారీ తగ్గట్టుగా మారిపోయింది మీకు మళ్ళీ జరీ బార్డర్ కూడా. పైనంతా కూడా చూడండి, మీకు ఫ్లవర్ మీకు పికాక్ డిజైన్ చాలా బాగా ఇచ్చాడు. కింద చూడండి హెవీ బార్డర్.
ఓకే,
అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు.
వీడియోలో ఉన్నంత స్టాకే ఉంది మా దగ్గర కూడా, ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే ఇవ్వగలం.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
ఓకే,
ఇది ఒక వెరైటీ ఆఫ్ పికాక్. ఇది ఇది పికాకే, ఇది పికాకే, బట్ డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఇది, ఓకేనా?
రెండు పీకాక్సే.
మీకు శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ కింద బార్డర్ కూడా చాలా హైలైట్ ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ అయితే అసలు చెప్పక్కర్లేదు, సూపర్ కలర్ కాంబినేషన్ ఇది.
ఓకే,
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. శారీస్ అయితే అదిరిపోయినాయండి, ఏది వంక పెట్టడానికి ఏది లేదు, అంటే ఇది బాగాలేదు అని చెప్పడానికి ఏది లేదండి. అన్ని శారీస్ కూడా చాలా హైలైట్.
ఒకదాని మించి ఒకటి ఉంది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, ట్రెండింగ్ అండ్లో బడ్జెట్లో వస్తున్నాయి
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి మంచి ప్రైస్ అమ్ముకోవచ్చు మీరు, ఈజీగా టూ ఫైవ్ అంటే అమ్మేసుకోవచ్చు అండి మీరు, ఓకేనా?
హ్యాపీగా.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. పైనంతా కూడా peacock design pattern. And peacock కూడా డబుల్ పికాక్ ఇది, సింగిల్ పికాక్ కాదు. అండ్ కింద వచ్చేది హెవీ జరీ కూడా, కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది.
ఓకే,
అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
మీకు ఫస్ట్ లావెండర్ కలర్ ఓపెన్ చేసా కదా, అదే కలర్ డిజైన్, అదే డిజైన్లో ఇంకొక colour combination,
అవును, ఫస్ట్ ఓపెన్ శారీ. Okay, open open చేసిన దాంట్లో ఇంకో కలర్ కాంబినేషన్.
ఇంకో కలర్ కలర్ చూడండి ఎంత బాగుందో. అండ్ పికాక్ డిజైనింగ్ కానీ, పైన తీసుకునే flower peacock I mean colours picking కానీ చాలా బాగా చేస్తాను మీకు డిజైన్ తగ్గట్టుగా.
ఇవన్నీ colour combinations.
Only just ten ninety nine rupees మాత్రమే అండి. ఓన్లీ వన్ టైం ఆఫర్ మాత్రమే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు.
అండ్ ఇది ఆవుల డిజైనా?
అండ్ గోల్డ్ కలర్, మంచి గోల్డ్ కలర్ ఇది. గోల్డ్ అంటే మరీ డార్క్ జరీ ఆ గోల్డ్ కాదు, మరీ లైట్ గోల్డ్ కాదు, బంగారం షేడ్ లాగా ఉంది శారీ కూడా.
ఓకే,
శారీ కట్టుకుంటే బంగారం కూడా వేసుకోక్కర్లేదండి, అంతలా ఉంది మీకు
లేడీస్ అందరే బంగారం అసలుకి.
బ్యూటిఫుల్ శారీ.
ఓకే,
అదే డిజైన్లో ఇంకో కలర్,
ఇంకో కలర్ కాంబినేషన్
మంచి గ్రీన్ కలర్. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగా highlight. Last but not least మంచి డార్క్ గ్రే కలర్ ఇది. కలర్ కాన్సెప్ట్ ఇది గ్రేనే, బట్ కట్టుకుంటే గ్రేలా అనిపించదు.
చాలా బాగుంది.
ఇదిగోండి శారీ కలర్ కూడా చాలా బాగుంది.
దాని మీద మళ్ళీ కాంట్రాస్ట్ Colour flower matching.
అంటే మీకు చెప్పే కదా కాన్సెప్టే గ్రే, బట్ గ్రేలా అనిపించదు, చాలా డిఫరెంట్ కలర్లా అనిపిస్తుంది మీకు శారీ కట్టుకున్నా కూడా. మనం ఇట్లా చూసిన దానికి ఇలా బాడీ మీదకి వచ్చిన దానికి చాలా తేడా ఉంటుందండి మీకు వేరియేషన్ అనేది. ఈ కలెక్షన్స్ వచ్చేటప్పటికి ఇవ్వండి మ్యామ్ మీకు ఇది. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసేయండి. అండ్ మా షాప్ నేమ్ వచ్చేప్పటికి Annavarapu and Sons, shop number four one five four one six, Vasavi wholesale cloth market, tenth left side వస్తుంది మీకు. అండ్ మన కలెక్షన్స్ కానీ ఇంత ఇప్పుడు దాకా మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో ఇచ్చేసండి. Thank you for joining.